హాయ్ అండి. కుక్కర్లోని నేను గోకరకాయ బొబ్బర్లు ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఒక పావు కిలో గోకరకాయ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకున్న బొబ్బర్లు వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి ఇలా చేసి చూడండి. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఆ వాటర్ అనేది మనం మళ్ళీ బయట పారబోయకుండా దాంట్లోనే ఉండేటట్టు కొద్దిగా వేయండి. మెత్తగా ఉడికిపోతుంది. ఒకే చూస్తే సరిపోతుంది. ఎందుకంటే నైట్ నానబెట్టుకున్నవే బొబ్బర్లు. గోకరకాయ ఒకే రాగానే ఉడికిపోతుంది అండి, లేతగా ఉంది. లేదు మీకు డౌట్గా ఉంటే 2 విజిల్ వరకు ఉంచుకోండి. మిక్సీ గిన్నెలో ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఓ 3 పచ్చిమిర్చిలు వేసుకున్నాను. నేను ప్రతి కూరలో కూడా కారం కాస్త తగ్గించేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఏ కూర మేము వండినా ఆ కూర పిల్లలకి పెట్టడానికి ట్రై చేస్తాను కాబట్టి. చూశారు కదా, వాటర్ అనేది మనము బయట పారబోయడానికి లేకుండా ఉడికించుకుంటే మనకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మీరు ఏ కూర వండినా పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. కాస్త కారం తగ్గించేసుకోండి. సోంపు, జీలకర్ర ఈ ఫ్రైకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఒకసారి అలా చేసి చూడండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఉడికించుకున్న బొబ్బర్లు, గోకరకాయ వేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి. గోకరకాయ ఒక కేజీకి ఉడకదు అని మీకు డౌట్ ఉంటే 2 విజిల్లు పెట్టండి. నాది గోకరకాయ లేతగా ఉందని చెప్పి నేను అలా చేశాను. కొన్ని గోకరకాయలు కాస్త మందంగా లావుగా ఉంటాయి కదా అండి, అలాంటప్పుడు మీరు 2 విజిల్లు పెట్టండి. ఈ మిక్సీ పెట్టుకున్నదంతా కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. మీరు కొత్తిమీర, పుదీనా ఉన్నా కాస్త వేసుకోండి. నా దగ్గర లేదని వేసుకోలేదు. సాల్ట్ వేసాను. కాసేపు మూత పెట్టుకోవాలి. కరివేపాకు కాస్త ఎక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే చాలా టేస్ట్ వస్తుందండి కరివేపాకు. కూరతో పాటు తినడం అలవాటు చేసుకోండి పెద్దవాళ్ళు. చాలామంది పెద్దవాళ్ళే తీసి పడేస్తారండి. అందుకనే నేను మా ఇంట్లో ఎలాగ పిల్లలు పడేస్తారని కరివేపాకు పొడి ఎప్పుడూ చేస్తూ ఉంటాను. అది ఎక్కువ శాతం పులిహోర అన్నమే కానీ లేదంటే ఏదైనా సాంబార్ లాగా కానీ చేసుకుంటే కరివేపాకు కూడా వెళ్ళిపోతుంది పిల్లలకి. అప్పుడు ఐరన్ లోపం అనేది ఉండదు. హెయిర్ ఫాలే కానీ స్కిన్ గ్లో కానీ ఉండాలంటే మనకి ఐరన్ అనేది చాలా అవసరము. ఇది గరం మసాలా పౌడర్ వేసుకున్నాను కొద్దిగా. కొత్తిమీర పుదీనా లేదు కాబట్టి వేసుకోలేదు. కొత్తిమీర ఉంటే కొద్దిగా వేసుకోండి, చాలా బాగుంటుంది. అది ఆ పౌడర్ ఇప్పుడు వేసిన గరం మసాలా పౌడరు ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే ఫుల్ వీడియో ఉంది, చూసి మీరు కూడా చేసుకోండి. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక చెక్క నిమ్మకాయ బద్ద అయితే పిండాను, ఎందుకంటే లంచ్ కట్టేటప్పుడు ఈ ఉబ్బరానికి పాడవకుండా ఉంటాయని. ఓకేనా, బాయ్ అండి.